S8 news కి స్వాగతం. టీఆర్ఎస్ పార్టీ బెల్లంపల్లి పట్టణ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని పట్టణంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం రానున్న రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడమే ముఖ్య ఉద్దేశంగా బూత్ స్థాయి నుండి మండల, పట్టణ స్థాయిలో పార్టీని బలపరుచుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని, జరిగిన ఓటమిని పట్టించుకోవద్దని, ముందు ఉన్న పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ హయాంలో వేసిన టెండర్లు మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ పరిధిలో మంజూరైనటువంటి అన్ని బిల్లుల్ని ఆపివేశారని, అలా కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా నాయకులు పనిచేయాలని, బిల్లుల్ని వెంటనే అమలు చేసి అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
అన్న మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్సీ గారికి, తొమ్మల సత్యనారాయణ జిల్లా వైస్ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి గట్టిగా హర్షధ్వానాలు చప్పట్లు కొట్టాలి.
చేతులు ఎత్తలేరు. జై తెలంగాణ, జై తెలంగాణ. బెల్లంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు అన్న మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, మన నియోజకవర్గానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రశాంత్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం చెబుతూ గట్టిగా చప్పట్లతోని, మరి కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితులు. మరి వారు మన నియోజకవర్గానికి ఇది రెండు మూడవసారి రావడం, వారికి ప్రత్యేకమైన హృదయపూర్వకమైనటువంటి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అట్లాగే ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్సీ విఠల్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ అన్న గారికి, మరి మంచిర్యాల మాజీ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు దివాకర్.
కాబట్టి వాళ్ళ పార్టీకి ఒక స్పీడ్ బ్రేకర్గా కొద్దిగా తగిలింది. మరి అటువంటి సందర్భంలో మంచి చెడులు కావచ్చు, బాధలు కావచ్చు, అన్నీ కూడా పంచుకోవడానికి మీకంటే ఎక్కువ పార్టీకి ఎవరు లేరు అన్న విషయం నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
కార్యకర్తలు, నాయకులు లేనిదే, కింద కూర్చున్న మీరు లేనిదే ఇక్కడ పైన కూర్చునే అర్హత ఎవరికి రాదు అని చెప్పి మా అందరికి కూడా మేము ఇక్కడ ఇవాళ ఇక్కడ ఉన్నాము అని అంటే మీరు పెట్టిన భిక్ష అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు శక్తివంతులైనటువంటి ఆంధ్ర నాయకత్వం, అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, తెలంగాణ సంపదను దోచుకుపోతున్న సందర్భంలో, తెలంగాణ ఉద్యోగాల్ని దోచుకుపోతున్న సందర్భంలో మన తెలంగాణ మనకైతే తప్పితే మన గతి లేదు అని ఆ రోజు ఒకే ఒక్కడు ఈ గులాబీ జెండా భుజాన వేసుకుని బయలుదేరిన వ్యక్తి మన నాయకుడు కేసీఆర్. ఆ రోజు కేసీఆర్ వెంబడి నాయకులు ఎవరు లేరు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరు లేరు. ఆ రోజు కేసీఆర్ వెంబడి ఉన్నది మీరే, ఈ కార్యకర్తలే ఇవాళ తెలంగాణ తెచ్చిపెట్టిరు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తాం. హేళన చేసినారు, నవ్వినారు మనం చూసి, ఇలా తెలంగాణ తెచ్చేది అన్నారు. కానీ ఏనాడు కూడా కేసీఆర్ ఒక అడుగు వెనుకకెయ్యలేదు, ఏనాడు కూడా నిబ్బరం కోల్పోలేదు. ఇట్లాంటి ఎలక్షన్లు మస్తు వచ్చినాయి, మస్తు పోయినాయి, కొన్నిసార్లు గెలిచినాం, కొన్నిసార్లు ఓడినాం, కానీ ధర్మం మాత్రం తప్పలేదు, ప్రజల పక్షాన పోరాటం చేయడం మాత్రం తప్పలేదు. కాబట్టే మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ గారు తెచ్చినారు అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తాను. అందుకే ఇప్పుడు కూడా అదే పోరాటం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ బిడ్డల కోసం. అవసరం వస్తే మళ్ళీ పోరాటం చేయడానికి కూడా మనందరం సిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తాను. చావు నోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన కేసీఆర్. 15 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి అడుగు వెనక్కి వేస్తే రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి ప్రజలకు పిలుపిచ్చి మరీ ఉద్యమం చేసిన వ్యక్తి మన కేసీఆర్. తెచ్చిన తెలంగాణకు ప్రజలు ఆయన.